అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇక జీతాలు భారీగా పెంపు, భారీగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇక ఎంత ఎంత అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియో షేర్ చేయండి. వివరాలకు కనుక వెళ్ళినట్లయితే ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం చెప్పడంతో ఉద్యోగులకు, పెన్షనర్లకు ఆనందం నెలకొందనమాట. అయితే ఎందుకంటే 65 లక్షల మంది పెన్షనర్లు, 50 లక్షల మంది ఉద్యోగులు వేతన సంఘం ద్వారా లబ్ధి పొందుతున్నారన్నమాట. అయితే ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం కనీస వేతనం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఏ మేరకు పెరుగుతుందో తెలుసుకుందామండి. అయితే ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే ప్రతి నెల జీతంతో పాటు పెన్షన్ అలవెన్స్ అన్నీ పెరుగుతాయండి. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే కొత్త వేతన సంఘం ఏర్పాటుతో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను పెరుగుతుంది. దీనికి బట్టే జీతం పెరగడం లేదా తగ్గడం ఉంటుంది. ఆరో వేతన సంఘం ఏర్పడుతున్నప్పుడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.86%గా ఉంది. అయితే ఆ సమయంలో కనీస వేతనం 7,000 మంది, ఇక 7,000 అయితే ఉందన్నమాట. ఆ తర్వాత ఏడో వేతన సంఘం అమల్లోకి రాగానే ఫిట్మెంట్ 2.57గా అవడంతో కనీస వేతనం 7,000 నుంచి 18,000కు పెరిగిందనమాట. అందుకే ఉద్యోగులు ఎనిమిదో వేతన సంఘం కొరకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారనమాట. అయితే ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం అమలుకి రాగానే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.86 లేదా అంతకంటే ఎక్కువ కావచ్చని అంచనా వేస్తున్నారనమాట. అయితే ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కనీస వేతనం భారీగా పెరుగుతుంది. ఎనిమిదో వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86గా నిర్ణయిస్తే కనీసం 18,000 రూపాయల నుంచి ఏకంగా 51,000 రూపాయలకు పెరుగుతుందన్నమాట. ఇదే సమయంలో పెన్షన్ 9,000 నుంచి 27,000కు పెరుగుతుంది. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 3.68 చేయాలని ఇక ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇదే జరిగితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం భారీగా పెరుగుతుందన్నమాట. ఫ్యాక్ట్ చూసుకున్నట్లయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 3.68%కి పెంచాలనేది ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ద్రవ్యోల్బణం, జీవన ప్రమాణాలకు పరిగణలోకి తీసుకొని జీతాలు తగినంతగా పెంచాలని ఇక ఉద్యోగులకు కోరుతున్నారనమాట. అయితే ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి, ద్రవ్యోల్బణం దృష్టిలో ఉంచుకొని ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఖరారవుతుందన్నమాట. ఇక చూడాలి మరి, ఎందుకంటే ఎనిమిదో వేతన సంఘం ఇక 3.68% పెంచుతుందా, 2.98 86% పెంచుతుందా అనేది. ఎందుకంటే ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే దాదాపు 18,000 నుంచి 56,000 రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉందండి జీతం. ఇక ఇది ఒక మంచి శుభవార్త అని ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.